వాయిస్ చెప్పి.
ఏపీ ఫిషింగ్ స్టోర్ మనకు ఫ్రాక్స్ పంపించారు.
ఉమ్. ఆ,
Unboxiong వీడియో చేద్దాం. ఎట్లా ఉంటుందో ఒకసారి ఏమేమి వచ్చాయో అన్నీ చేద్దాం.
అది ఎంత ఇది ఛార్జింగ్ ఎవరన్నా
ఏ లేదు, డైరెక్ట్ వాటర్లో, ప్లెయిన్ వాటర్లో వేస్తుంది దీన్ని.
యాన ఇంత దూరాన్ని ఇచ్చిండు కదా. పెద్ద
ఇది పాత ఫ్రాగ్, చిటు ఫ్రాక్ ఒరిజినల్,
తిరుగుతుంది నీళ్ళలో, ఇది తిరుగుతుంది,
భలే ఉంది ఇది.
ఇది తిరిగితే సౌండ్ వస్తుందా? ఇది టిక్ టిక్ అంటదా? అంటదా అసలు టిక్ అనేది? ఏ
సౌండ్ ఇది ఇది తిరుగుతాయి కదా, తెర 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 అని అంటుంది.
ఆహా, కిక్ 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 అనేది కప్పరిసినట్టు వస్తుంది అని.
అది సౌండ్ వస్తుంది. ఇది ఒకటే బాగా కాస్ట్ ఉంటుంది.
అదే నువ్వే ఇది ఇది బాగుంది కానీ కప్ప ఇది మెత్తగా లేదు కాబట్టి కొన్ని ఇది ఇచ్చింది.
గ్రిప్పర్ ఇది వెయిట్, ఇది వెయిట్ వేసుకునేది. ఇందులో చాప పడ్డాక టేప్, ఇది
ఎంత పొడుగు ఉందని కొలుస్తుంది,
చాప ఎంత వెయిట్ ఉంది ఎంత అనేది ఇది
వెయిట్ ఎట్లా తెలుస్తుంది? పొడుగు తెలుస్తుంది కదా.
పొడవు తెలుస్తుంది. ఇక ఇది వెయిట్
ఆహా, ఆహా, ఉమ్.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూపి
ఇది
వెయిట్, ఇది టేప్
ఉమ్, ఉమ్. రేపు పొడుగు చూసుకోవడానికి అయితే మనం ఇలా పట్టుకుంటే ఇట్లా ఇట్లా పెట్టుకుంటే తూకం తెలుస్తుంది అన్నట్టు.
గ్రిప్పర్.
వామ్మో, నేనే గిట్ట గుంజని పోతుంది.
ఈ ఫ్రాక్ బాగుంది.
పదిహేను కేజీలా?
ఫ్రాక్స్ మాత్రం చాలా బాగుంది.
రెండు నాలుగు ఆరు
కానీ భలే ఉంది అది, అది బాగుంది అది ఫ్రాక్.
ఇది కేజీ కరెక్ట్గా తెలవాలంటుంది కదా. చేప ఎట్లా పట్టుకోవాలి? ఇట్లా పెడితే చేప ఆగుతుందా?
అట్లా
అంటే ఇది చేప మన ముచ్చట ఇట్లా పట్టుకొని గుంజుతుంది కాదా? ఇది వేడి చూసుకునేందుకేనా?
కాదు, దాన్ని ముక్కు పెడుతుంది, నోట్లో పట్టుకోవడానికి అది గ్రిప్ అది
ఇదా ఏ జారుతుంది, ఇది
ఇట్లా
జారిపోతుంది. ఏది అంత పట్టట్లేదు,
ఏలే బాగానే ఉంది ఉంటుంది.
ఏదా కరెక్ట్ పట్టట్లేదు, తర్వాత విషయపోతుంది.
అదే ఏంది
నాకైతే అంత అయిపోయింది.
బ్లాక్ ఫ్రాక్ కానీ బాగుంది అది. హుక్స్ బాగున్నాయి.
మరింత ఉపశమనం. స్ట్రెప్సిల్స్ మీ గొంతు యొక్క డాక్టర్.
ఇది కొద్దిగా హార్డ్ ఉంది కానీ హుక్ బాగుంది.
ఇది ఊగనే వేసినారా? అందుకనే పాత ఉన్నట్టే ఉంది.
అది ఒక హుక్ మాత్రం మస్తున్నాయి.
రోహన్, గాలిలో ప్రతి చోట ఉన్నాయి.
చూటు ఫ్రాక్స్ ఇది ఒక చిన్నది.
కప్ప బాగుంది కానీ చిన్నది, దానికి దానికి ఇచ్చిగా బాగుంది. ఇది బాగుంది కప్ప.
ఇలా అది ఇది
మూడు వేయాలంట.
ఇది అన్నయ్య ఫ్రీగా పంపించింది, ఫ్రీగా.
ఫిష్
ఇది చీటు ఫ్రాక్
ఇది ఫిష్ గ్రాప్సా గ్రిప్పరా?
గ్రిప్పర్. ఇది ఓన్లీ ప్లెయిన్ వాటర్లో పనికొస్తుంది బ్రదర్, చాలా బాగుంది అది. అంటే బాగా సౌండ్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వాటర్లో మాత్రం బాగుంటుంది మెటీరియల్. కానీ మెటీరియల్ మాత్రం చాలా బాగుంది.
చేపలు పడ్డ తర్వాత ఇక్కడ చెప్పు బ్రదర్, అప్పుడు నమ్ముతాము.
ఏ చేపలు పడ్డాక చెప్పాలి. Thank you. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.